ఈ మధ్య కాలంలో అటు టాలీవుడ్ సెలబ్రిటీస్, ఇటు బుల్లితెర సెలబ్రిటీస్ బ్యాక్ టు బ్యాక్గా పెళ్లిళ్ళు చేసుకొని కొత్త జీవితాన్ని స్టార్ట్ చేస్తున్నారు. మరికొందరు ఇప్పటికే ఎంగేజ్మెంట్ కూడా చేసుకున్నారు. రీసెంట్గా ప్రముఖ బుల్లితెర నటి అయిన శోభా శెట్టి ఎంగేజ్మెంట్ యశ్వంత్తో బెంగళూరులో జరగగా, మరొక బుల్లితెర నటి కూడా ఇప్పుడు ఆ లిస్టులోకి చేరిపోయింది. ఆమె మరెవరో కాదు, సింధూర. మన తెలుగులో తెలుగు యాక్టర్స్ చాలా తక్కువ మంది ఉంటారు. ఉన్నా కూడా హీరోయిన్స్ రోల్స్ చేసేవారు చాలా అరుదు అనే చెప్పాలి. అలాంటి వారిలో ఒకరే సింధూర. బంధం, ఆ ఒక్కటి అడక్కు, కెమెరామెన్ గంగాతో రాంబాబు వంటి బ్యాక్ టు బ్యాక్ సీరియల్స్తో హీరోయిన్గా తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపుని సంపాదించుకున్నారు సింధూర. సీరియల్స్ అనే కాకుండా పలు డాన్స్ రియాలిటీ షోస్లో కూడా సత్తా చాటుకున్నారు ఆమె. అయితే రీసెంట్గా సింధూర పెళ్లి చేసుకున్నారు. హడావిడి ఏం లేకుండా సింపుల్గా గుడిలో పెళ్లి చేసుకున్నారు ఆమె. తన భర్త పేరు జీవా అట. తను ఏం చేస్తారు ఏంటి అనే వివరాలు అయితే తెలియదు, కానీ వెడ్డింగ్ ఫోటోని షేర్ చేస్తూ ఈ వార్తని అందరితో పంచుకున్నారు. ఆ ఫొటోస్లో ఇద్దరు కూడా చాలా చూడముచ్చటగా ఉన్నారు. సింధూర వెడ్డింగ్ ఫొటోస్ చూసిన పలువురు బుల్లితెర సెలబ్రిటీస్, ఫ్యాన్స్ కంగ్రాచులేషన్స్ తెలియజేస్తూ కామెంట్స్ పెడుతున్నారు. ఆ బ్యూటిఫుల్ ఫొటోస్ని మనం ఈ వీడియోలో చూసేద్దాం.